అంశం నువ్వొస్తావన్న ఆశతో. శీర్షిక నీకోసం. రచన Dakarapu Baburao గారు. గళం విజయలక్ష్మి భమిడిపాటి. కేవలం నువ్వొస్తావన్న ఆశతో ప్రాణం ఉగ్గబట్టుకుంటూ తెగిరాలి పడుతున్న స్వప్న శకలాలను ఆబగా పోగు చేసుకుంటూ ఉన్నాను. నువ్వొచ్చాక నీ ముందు రుజువులుగా పేర్చాలి. ఎన్ని మేఘాలను మనసు సందేశాలతో నింపి నీ దరికి పంపానో నీకేం తెలుసు? ఎదురుచూపుల దీర్ఘరేఖ గీసిన కాలలేఖినితో ఎంత పోరాటం చేస్తున్నానో ఆశాభంగ క్షతగాత్ర రుజువుల్ని నీకు చూపాలి. కలల కొలిమిలో నీకోసం నన్ను నేను ఎన్నిమార్లు దహించి వేసుకుంటున్నానో, నిట్టూర్పుల చితిలో రాలుతున్న నివురునై ఎలా నిలిచి ఉన్నానో నువ్వు చూడాలి. కాలపుస్తకంలో రోజుల పుటలు ఎన్ని తిరిగేస్తున్నా నీ ఆగమనపు కామానో పులుస్టాపో దొరకక అల్లాడుతున్న గుండె అధ్యాయాన్ని ఓ మారు పరికించు. అలా ఎలా వెళ్ళిపోయావు? చివరికి సమాధానం లేని ప్రశ్నార్థకంగా నన్ను ఎలా మిగిల్చావో చూడు. అటూ ఇటూ కాని ఎడబాటు అధ్యాయాన్ని ఎందుకు తెరిచావో గాని ఒక్క పదం అర్థమైతే ఒట్టు. ఏ శిశిరం ఆలపిస్తున్న నిర్లిప్త గీతం ఇది? ఏ విరహం స్వరపరిచిన అపస్వర రాగం ఇది? అయినా ఈ హృదయ కోవెలను చూసావా? కొడిగట్టకుండా ఆశల తైలాన్ని పోస్తూనే ఉంది. నిరీక్షణ గుమ్మాలకు ఇంకా కలల తోరణాలు అలంకరిస్తూనే ఉంది. ఎందుకంటే నువ్వొస్తావన్న ఒకే ఒక్క ఆశతో. అయినా వెళ్తూ వెళ్తూ ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే శిశిరపత్రంలా తెగిరాలి పడుతున్న నా మనసు వాడిన మోడిలా నీకు అగుపించేదే. కేవలం నువ్వొస్తావన్న ఆశతో ఈ ప్రాణం వెంటిలేటర్ మీద వైద్యం పొందుతున్న పేషెంట్ల గడియారం ముళ్ళ వైపు చూపు సారిస్తోంది.